సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గవాయి మీద అనుచితంగా ప్రవర్తించిన న్యాయవాదిపై చట్టపరమైన చర్యలు తీసుకోకపోవడం శోచనీయమని, ఇందుకు నిరసనగా ఎమ్మార్పీఎస్ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ నేతృత్వంలో నవంబర్ 17వ తేదీ దళితుల ఆత్మగౌరవ మహాధర్నా కార్యక్రమాన్ని ఢిల్లీలో నిర్వహిస్తున్నట్లు ఎమ్మార్పీఎస్, ఎంఎస్సీ, ఎంఎల్ఎస్, ఎంఎల్ఎఫ్ అనుబంధ సంఘాలు నేతలు తెలిపారు. రెండు రాష్ట్ర ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. వైద్య శాఖలో తొలగించిన వారిని ఉద్యోగంలో తీసుకోని పక్షంలో ఉద్యమం చేస్తామని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ వైకే విశ్వనాథ్ మాదిగ, శ్రీనివాస్ మాదిగ, ఉదయకృష్ణ మాదిగ, అంబేద్కర్ మాదిగ, పాపయ్య, జానకి, మాలకొండయ్య, సుజాత తదితరులు పాల్గొన్నారు.
హలో మాదిగా, హలో.
హైదరాబాద్ లో మరి బ్రహ్మాండంగా నిర్వహించిన విషయం మీరందరూ కూడా చూశారు. ఈ సందర్భంలోనే ఏదైతే మరి దక్షిణాది రాష్ట్రాల్లో హైదరాబాద్ కేంద్రంగా ఈరోజు మా ఆత్మగౌరవ ప్రదర్శన చేశాం. ఈరోజు దేశమంతా కూడా మా యొక్క ఈ ప్రదర్శనను నేను నిర్వహించాల్సిన అవసరం ఉందని చెప్పని ఈరోజు చెల్లో హైదరాబాద్ కు గౌరవ మందకృష్ణ మాదిగ గారు మరి 17వ తారీఖున చెల్లో హైదరాబాద్ చెల్లో ఢిల్లీ అనేటువంటి కార్యక్రమానికి పిలుపునిచ్చారు. మేమంటున్నాం ఈరోజు ఇక్కడ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రజాస్వామికవాదులు, దళితులు, అణగారిన వర్గాలు ఎవరైతే ఈ రాజ్యాంగాన్ని గౌరవిస్తారో, ఎవరైతే ఈ రాజ్యాంగం కావాలనుకుంటారో, ఈ రాజ్యాంగం ద్వారా మేము స్వేచ్ఛగా సమానంగా అవకాశాలు పొందగలుగుతున్నాం, బ్రతకగలుగుతున్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ రోజు చెలో ఢిల్లీ కార్యక్రమానికి రావాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దళితులే కాదు, అన్ని వర్గాల ప్రజలు కూడా అందరూ రావాలని చెప్పి కూడా మేము కోరుకుంటూ, ఏదైతే 17వ తారీఖు జరిగేటువంటి కార్యక్రమంలో దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు వారి స్పందన తెలియజేయడం కాదు, పాల్గొనాల్సిన అవసరం కూడా ఉంది. అదేవిధంగా దేశంలో ఎన్నో రాజకీయ పార్టీలు ఉన్నాయి, ఎన్నో దళిత పార్టీలు ఉన్నాయి. ఈ దళితులకు సంబంధించిన నాయకులందరూ కూడా ఈరోజు పార్టీలలో మరి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉత్తర భారతదేశంలో ఉన్నారు. మేము వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంటే అక్కడ ఉన్నటువంటి గౌరవ జస్టిస్ గవాయ్ గారి పైన దాడి జరిగితే కేవలం ఖండన వరకే పరిమితం అవుతారా? అక్కడ ఆత్మగౌరవం అనే విషయానికి మీరు ఎందుకు తీసుకోవడం లేదు? ఎందుకు మీరు ఆందోళనలో పాలు పంచుకోవడం లేదు? ఈ దేశంలో అన్ని వర్గాలతో పాటు అణగారిన వర్గాలు కూడా ఈ సమాజంలో గౌరవంగా బతకాలనేటువంటి ఆలోచన మీకు ఎందుకు రావడం లేదు? దళితుల ఆత్మగౌరవాన్ని మనం ఎందుకు కాపాడుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ నెల 17వ తారీఖున చలో ఢిల్లీ కార్యక్రమాన్ని అందరూ కూడా విజయవంతం చేయాలని, వేలాది మందితో ఢిల్లీలో కార్యక్రమం చేయబోతున్నాం కనుక అందరూ కూడా మాకు సహకరించాలని కూడా విజ్ఞప్తి చేస్తూ, ఇక ఇక్కడ ఈరోజు నేను ఇక్కడ వచ్చినటువంటి సందర్భంలో మీకు కొన్ని విషయాలు నేను మీ దృష్టి తీసుకుని వస్తా. ఇక్కడ నెల్లూరు జిల్లాలో మరి డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్ ఉంది, మీకు అందరికీ తెలుసు. వైద్య విధాన పరిషత్ DMNHO director of medical and health office అని ఇక్కడ ఒకటి ఉంది. దానికి ఒక అధికారి కూడా డిఎంఎన్హెచ్ఓ గారు ఉంటారు. అయితే ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏంటంటే, ఇక్కడ దళితులకు ఎక్కడ ఉన్నా కూడా అవకాశాలు పొందలేని పరిస్థితి, ఉన్న అవకాశాలను కూడా వాళ్ళు అనుభవించలేని పరిస్థితి, అవకాశాలను కూడా కొల్లగొట్టేటువంటి పరిస్థితి ఇక్కడ ఈ నెల్లూరు జిల్లాలో కనపడతా ఉంది. ఈరోజు నేను మీ దృష్టి తీసుకుని వస్తా ఉన్నా.
షెడ్యూల్డ్ కులాల రిజర్వేషన్ల వర్గీకరణ 2000 సంవత్సరంలో వచ్చినప్పుడు అది అమలు జరుగుతున్న సందర్భంలో అప్పుడు ఆ సందర్భంలోనే మరి రాష్ట్రంలో అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 25,000 ఉద్యోగాలు ఆ రోజు మీకు అందుకు వచ్చిన విషయం మీకు తెలుసు. దళితులకు అదేవిధంగా ఇంకా అవకాశాలు అందుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ABCD వర్గీకరణ జరిగిన తర్వాత చాలా మందికి అన్ని అవకాశాలు రావడం జరిగింది. ఆ సందర్భంలోనే మరి అప్పుడున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా వరకు మరి మెడికల్ అండ్ హెల్త్ లో కూడా మరి పోస్ట్ ఫిలప్ చేశాడు. ఆ సందర్భంలో మరి మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ గా ఉద్యోగాలు దాదాపు 160 మందికి ఒక నోటిఫికేషన్ లో, అంటే 2002 DSC district selection కమిటీలో దాదాపు 165 ఉద్యోగాలు ఆ రోజు ఇవ్వడం జరిగింది. అందులో మరి మా మరి SCB వర్గానికి, మాదిగ వర్గానికి చెందినటువంటి G Mathaiah, Srinivasulu, K Venkataiah, CH Chinnaiah, D Prashanth Kumar అనేటువంటి వాళ్ళకు కూడా ఆ రోజు ఉద్యోగాలు రావడం జరిగింది. 2002 DSCలో ఉద్యోగం వచ్చింది. మరి అప్పుడు వర్గీకరణ అమల్లో ఉంది. 2004 తర్వాతనే వర్గీకరణ కొట్టివేయడం జరిగింది. అంటే 2002 నుంచి దాదాపు 2012 సంవత్సరం వరకు, 2012 సంవత్సరం వరకు వాళ్ళందరూ కూడా ఉద్యోగాల్లో కొనసాగారు. మరి 2012 సంవత్సరం తర్వాత ఆ మళ్ళీ వీళ్ళని మరి టర్మినేట్ చేశారు. ఈ 5 మందిని కూడా టర్మినేట్ చేసి ఎవరైతే ఈ డిస్ట్రిక్ట్ అండ్ మెడికల్ హెల్త్ ఆఫీసులో వాళ్ళ ప్రాబల్యాన్ని గడుపుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే యూనియన్ నాయకులు ఉన్నారో, ఎవరైతే లాబింగ్ చేస్తా ఉన్నారో, ఎవరైతే మరి అసలైనటువంటి వాళ్ళు కాకుండా నకిలీలుగా ఉంటూ లంచాలకు అలవాటు పడినటువంటి వాళ్ళు ఎవరైతే మరి ఆ ఆఫీసులో ఉన్నారో వాళ్ళందరూ కూడా వీళ్ళందరినీ కూడా టర్మినేట్ చేసి 5 మందిని టర్మినేట్ చేసి మరి ఒక ఈ SC వర్గీకరణ కొట్టివేయబడింది కాబట్టి ఇది చెల్లదు అని చెప్పని ఒక మరి మెమో తీసుకుని వచ్చి ఆ మెమో ద్వారా ఒక 5 మందికి మరి ఇతర సామాజిక వర్గానికి సంబంధించినటువంటి 5 మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అదంతా కూడా నేను ఈరోజు డిఎంహెచ్ఓ దగ్గరికి వెళ్ళి ఆమె డాక్టర్ సుజాత గారు డిఎంహెచ్ఓ ఆఫీస్కి వెళ్ళాను. డిఎంహెచ్ఓ ఆఫీస్కి వెళ్ళి ఈ సంబంధించినటువంటి రికార్డ్స్ అన్ని కూడా ఏవైతే ఎప్పుడు వాళ్ళకి డిఎస్సీలో వచ్చిందో, డిఎస్సీలో వాళ్ళు ఎప్పుడైతే ఉద్యోగం తీసుకున్నారో తీసుకున్నప్పటి నుంచి జీవోతో సహా జీవో నెంబర్ 159 ప్రకారం వాళ్ళందరూ కూడా అపాయింట్మెంట్ జరిగింది. వాళ్ళందరినీ కూడా 10 సంవత్సరాల కాలం కొనసాగించారు. మళ్ళీ 2012 సంవత్సరంలో వాళ్ళను తొలగించడం జరిగింది. తొలగించిన తర్వాత మళ్ళీ వీళ్ళందరూ కూడా వెంటనే ఇమీడియట్ గా మమ్మల్ని ఎందుకు తొలగించారు అని చెప్పని మరి గౌరవ ట్రిబ్యునల్ ఆశ్రయించడం జరిగింది. ఏమి ట్రిబ్యునల్ ఆశ్రయిస్తే మళ్ళీ వాళ్ళు ట్రిబ్యునల్ కూడా మరి ఆర్డర్ ఇచ్చారు. అదే సందర్భంలో ఆర్డర్ ఇస్తూ వాళ్ళకు ఉద్యోగాలు చేయాలని చెప్పి మళ్ళీ ఇచ్చినప్పుడు కూడా మళ్ళీ 24 వరకు కూడా కొనసాగడం జరిగింది. 2024 వరకు అది కొనసాగింది. కానీ మొన్ననే దాన్ని టర్మినేట్ చేశారనే విషయం మాకు తెలిసి గౌరవ మందకృష్ణ మాదిగ గారు, మీరు ఎలాగ వెళ్తున్నారు కదా, ఈ సమస్యలు పరిష్కరించమంటే వచ్చాను, కానీ డిఎంహెచ్ఓ ఆఫీసులో చూసిన తర్వాత ఎంత అవినీతి ప్రబలుగా ఉందో, ఎంత లాబింగ్ జరుగుతా ఉందో, ఎవరికి కావాల్సింది వాళ్ళు చేసుకుంటూ మరి పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా అన్యాయం చేస్తున్న విషయాన్ని కూడా ఈ రోజు డిఎంహెచ్ఓ దృష్టికి తీసుకెళ్లాం. వారు కూడా మరి దాదాపు 2 గంటల సేపు వాళ్ళందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. హైకోర్టులు ఇచ్చినటువంటి మరి జడ్జిమెంట్లు ఉన్నాయి, అదేవిధంగా సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఉన్నాయి, ట్రిబ్యునల్ ఇచ్చిన జడ్జిమెంట్లు ఉన్నాయి. వీటన్నిటి కూడా మీరు ఎందుకు అమలు చేయడం లేదు, ఎందుకు మీరు అందరూ కూడా గవర్నమెంట్ ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీ కదా, మీరు ఎందుకు చేయడం లేదని చెప్పి కూడా నేను వాళ్ళకి చెప్పడం జరిగింది. వారికి మరి నవంబర్ 31వ తారీఖు వరకు వాళ్ళకి సమయం ఇచ్చాం. ఈ సమయం లోపల మీరు ఎవరైతే తప్పులు చేశారో, ఎవరైతే ఈ తప్పులు చేసినట్టు వాళ్ళందరూ కూడా సరి చేసుకుని వాళ్ళకి పర్మనెంట్ ఎంప్లాయ్మెంట్ ఇచ్చే విధంగా కోర్టు ఏ విధంగా అయితే వాళ్ళకు డైరెక్షన్ చేసిందో, మరి మీకు డైరెక్షన్ చేస్తా ఉందో వాటి ప్రకారం ఇవ్వాలని చెప్పని ఈ రోజు నేను మరి గౌరవ డిఎంహెచ్ఓ గారిని కూడా కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.